Hi everyone, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేనైతే ఒక simple and tasty pickle recipe చూపించబోతున్నాను. అదే చికెన్ పోరుటు పచ్చడి. ఇదేం పచ్చడి అనుకునేరు? చికెన్ పచ్చడి లాంటిదే, చికెన్ పచ్చడి లాగే ప్రాసెస్ కూడా ఉంటుంది. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది అంటే, చికెన్ పచ్చడిలో మనకు అక్కడక్కడ ముక్కలు ఉంటాయి, కానీ చికెన్ పోరుటు పచ్చడిలో మాత్రం చిన్న చిన్న ముక్కలు ఉండి ప్రతి ముద్దలో కూడా మనకి ఒక 5-6 ముక్కల దాకా వచ్చి వాటితో తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో చూసి టెంప్ట్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నాను. ఎనీవే టేస్ట్ అయితే బాగుంది, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీనిని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసి తర్వాత దానిలోకి కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని మంచిగా కలిపి, ఈ విధంగా కలిపిన చికెన్ని నేను వెంటనే స్టవ్ మీద పెట్టకుండా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఈ చికెన్ అంతా కూడా మంచిగా చేత్తో కలుపుకున్న ఉప్పు పసుపు అదంతా కూడా ముక్కలకి మంచిగా పట్టేటట్టుగా మరొకసారి కలుపుకొని దాన్ని స్టవ్ మీద అయితే పెట్టుకున్నా. మనం చికెన్ని ఈ ఉప్పు పసుపు వేసాం కదా, దాంట్లో నుంచి మనకి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా కంప్లీట్గా ఆవిరైపోయే వరకు ఈ ముక్కల్ని మనం ఆ వాటర్లో మంచిగా ఉడికించుకోవాలి. ఆ వాటర్ అంతా కంప్లీట్గా పోయిన తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ముక్కలు మంచిగా చల్లారిన తర్వాత చేత్తో అయినా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు. లేదనుకుంటే చక్కగా నైఫ్ యూస్ చేసుకొని వీలైనంత వరకు చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఈ పచ్చడికి నేను ఎటువంటి మెజర్మెంట్స్ నేను చెప్పలేను, ఎందుకంటే నాకు అసలు పచ్చడిలో కొంచెం కూడా అనుభవం అనేది లేదు. అసలు నాకు చేతకానిది రానిది ఏదైనా ఉంది అంటే అది పచ్చళ్ళు పట్టడమే. ఏదో ఇన్స్టాగ్రామ్లో చూసి ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నాను తప్ప అది కూడా ఏదో తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను నా వరకు. సో నేనైతే సింపుల్గా చూపించేస్తున్నాను. మనకి కొన్ని తెలుస్తాయి కదా, అంటే ఇంత క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఇంత వేస్తే సరిపోతుంది అని, అలా సుమారుగా చూసి వేసేసుకోండి. నేనైతే అలాగే వేశాను. అలా కాకుండా పక్కా కొలతలతో కావాలంటే చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి వాటిని కూడా చూసేసేయండి. ఇంకా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్న ఈ చికెన్ ముక్కల్ని ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. దీనికి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే తర్వాత మనం దీంట్లోకి మళ్ళీ కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొద్దిగా ఎక్కువ పోసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. మరీ ఓవర్గా ఫ్రై చేయకండి, ముక్కలు బాగా గట్టిపడిపోతాయి. మనకి కావాల్సిన విధంగా ముక్కలు ఫ్రై అయిన తర్వాత సిమ్ని కొంచెం లోలోకి పెట్టుకొని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు మార్చొద్దు, మాడిందంటే ఖచ్చితంగా చేదొచ్చేస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ అంతా చేసుకోవాలి.
ఇక స్టవ్ ఆఫ్ చేసేసి అది కొద్దిగా వేడుకున్నప్పుడు నేను దీంట్లోకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మనం ముక్కలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసేటప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. స్టవ్ కంప్లీట్గా ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే, కొద్దిగా వేడి ఉన్నప్పుడు మాత్రమే కారం వేసుకోవాలి. కారం కూడా మాడిపోయిందంటే చేదొస్తుంది కాబట్టి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత దీనిలో మనం తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, కొద్దిగా తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి. దీనిలో కొద్దిగా ధనియాల పొడి అలాగే గరం మసాలా కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. అంతే, మన చికెన్ పోరుటు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు తీసుకొని మంచిగా దాంట్లోకి రసం పిండేసుకోవడమే. నేనైతే ఆ రోజు నా దగ్గర నిమ్మకాయలు లేవు కాబట్టి నెక్స్ట్ డే పిండి మీకైతే రివ్యూ ఇస్తున్నాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. Anyway, thanks for watching. Bye bye. ఉంటా మరి.